అది చాలామంది వాట్సాప్లో వచ్చి ఉంటుంది. రాని వాళ్ళకి ఇంత ఈ సందర్భం చాలా గొప్పది, నిజంగా హృదయాన్ని ద్రవింపజేసేది, సత్యం కూడాను. నాన్న ఎందుకో వెనకబడ్డాడు, అది శీర్షిక. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు.
పాతికేళ్ళు నాన్న మోస్తున్నాడు, అమ్మ తొమ్మిది నెలలే మోస్తుందా? తర్వాత తను బతికినన్ని రోజులు బిడ్డల కొరకే చేస్తుంది కదయ్యా, ఈ మాట చెప్పవేంటి?
రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనకబడ్డాడు.
రెండు సమానం ఎట్లా అవుతాయి?
ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న, ఇద్దరి శ్రమ సమానమే అయినా అమ్మ కంటే నాన్న ఎందుకో వెనకబడ్డాడు.
జీతం తీసుకోకుండా అమ్మ, జీతం తీసుకో జీతం మొత్తం పిల్లలకే ఖర్చు పెడుతూ నాన్న. జీతం ఖర్చు పెట్టడమే కాదు, వాళ్ళ మీ వాళ్ళను వాళ్ళ కొరకు తమ టైమును స్పెండ్ చేయడం కూడా చాలా ముఖ్యం. దానివల్లనే తండ్రి మీద ప్రేమ వస్తుంది.
ఏది కావాలి అంటే ఏది కావాలి అంటే అది వడ్డీ పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొని పెడుతూ నాన్న. ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు.
నాన్న ఇరవై నాలుగు గంటలు తన పే తన పేరు కోసం, తన కోసం నాన్న గొప్పవాడు అని చెప్పించుకోవాలనే దాని కొరకే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకోసమే వెనకపడ్డాడు.
ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మా అని పిలవడే, అవసరం
దెబ్బ తగిలినప్పుడు నోట్లోంచి అమ్మా అని మాత్రమే వస్తుంది. ఎందుకు? అమ్మ ప్రేమ అలా కాబట్టి. తండ్రి తన కోసమే ఎక్కువ ఆలోచిస్తాడు పిల్లల కంటే.
వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు నాన్న ఎప్పుడైనా బాధపడ్డాడా?
బాధపడడు. ఎందుకంటే నీకు పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటే పిల్లలు అంతగానం నీ గురించి ఆలోచిస్తారు.
ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమను పొందడంలో తరతరాలుగా నాన్న ఎందుకో వెనకబడ్డాడు.
అది తప్పండి. తండ్రి మంచిగా చూసుకుంటే పిల్లలు బాగానే చూసుకుంటారు. అమ్మ నిజం, అమ్మ నిజం, తండ్రి పరిచయం, తల్లి నిజం. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి తల్లితోనే తిరుగుతాడు. వీడు మీ నాన్న అని చెప్తే మాత్రమే నాన్న పరిచయం అవుతాడు.
అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు బట్టలు, నాన్న బట్టలకు దండెం కూడా నిండదు.
అయ్యో, బట్టల గురించి చెప్తారా సార్?
తనని తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మాకు కూడా పట్టనంత వెనకపడ్డాడు.
అబ్బా, ఇది చాలా అబద్ధం తండ్రి.
అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు, నాన్నకి బంగారు అంచున్న పట్టు పంచి ఒకటే.
బంగారు నగలు వేసుకోగా ఎవరేం వద్దనడం లేదు. చూడండి, ఒక్కొక్కరి మెడలో బాగా వేసుకుంటే ఆడోళ్ళు అంటారు. అందుకే ఒక గొలుసు, ఉంగరం, గాజు ఇవన్నీ వేసుకుంటారండి బాబు.
కుటుంబం కోసం ఎంత చేసినా తగిన గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్న ఎందుకో పాపం బాగా వెనకబడ్డాడు.
ఎవడో ఒకడు తప్ప మంచిగా చూసుకునేవాడు ఎప్పుడు గుర్తింపే ఉంటాడు. కుటుంబం కొరకు ఆలోచిస్తూ, పిల్లల గురించి ఆలోచిస్తూ, భార్య గురించి ఆలోచించేవాడిని తప్పకుండా వాడికి పేరు ఉంటుంది.
పిల్లల ఫీజులు ఖర్చులు ఉన్నాయి అప్పుడప్పుడు. ఈసారి పండక్కి చీర కొనొద్దంది అమ్మ. ఇష్టమైన కూర అని చెప్పి పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూటకి పచ్చడి మెతుకులతోనే ఇష్టంగా తినే నాన్న. ఇద్దరి ప్రేమ ఒకటే అయినా
హలో సార్, ఫస్ట్ భార్య తండ్రి కొరకు కొంచెం తీసి పక్కకు పెడుతుంది, పిల్లలకి మొత్తం వడ్డించదు. ఎందుకంటే వచ్చిన తర్వాత ఆయనతో పడే మాటల కంటే ముందు కూర వండగానే తీసి పక్కకు పెడుతుంది భార్య, ఆ తర్వాతే పిల్లలకు పెడుతుంది సార్.
మా అమ్మ కంటే నాన్న చాలా వెనకబడ్డాడు. వయసు మళ్ళాక అమ్మ అయితే ఇంట్లోకి పనికొస్తుంది, నాన్న ఎందుకు పనికిరాడని మేము తీర్మానం చేసుకున్నప్పుడు కూడా వెనకబడింది నాన్నే.
హలో, అమ్మ నిజమే, మరి ఇంట్లో పనంతా చేస్తుంది. మీరు ఒక్కసారన్నా ఇటుది అటు పెట్టడం కానీ అటుది ఇటు పెట్టడం కానీ చేస్తారా? చెయ్యరు. నేను మగాణ్ణి, నేను ఇంట్లో పని చేస్తానా అంటారు. కాబట్టి నాన్న వెనకపడ్డాడు.
నాన్న ఇలా వెనకబడిపోవడానికి కారణం ఆయన మా అందరికీ వెన్నెముక కావడమే. వెన్నెముక వెనక ఉండబట్టే కదా దన్నుగా నిలబడగలుగుతున్నాం. ఇదేనేమో నాన్న వెనకబడిపోవడానికి కారణం. శివోహం.
గుడ్, మొత్తం మీద కనిపెట్టారు.